హాయ్ అండి all, welcome to my channel. ఇవాల్టి ముచ్చట ఏంటి? ఇది ఇంటి ముచ్చట కాదండి, ఇది కూడా ఇంకొక ఊరు ముచ్చట. అదేనండి, మన కామవరపు కోట శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి తిరునాళ్ళు స్టార్ట్ అయినాయి అన్నమాట. సో మేము అక్కడ మా పిన్ని వాళ్ళు ఉన్నారని వెళ్ళాము. సరే రండి చూద్దాం. ఇదంతా గుడి ఆవరణేనండి, మొత్తం డెకరేషన్ చేశారు. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇక్కడ భక్తులు కూడా చూసారా, చాలామంది వచ్చారు. సో వచ్చేద్దామా పాయింట్లోకి. నాకు తెలిసిన I mean నాకు ఈ గుడి గురించి తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అవేంటో రండి చూసేద్దాం. తర్వాత తిరునాళ్ళ గురించి మాట్లాడుకుందాం, ముందు గుడి విశిష్టత గురించి మాట్లాడుకుందాం. వచ్చేయండి. గుడి విశిష్టత అంటే నాకు కంప్లీట్గా తెలియదండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. అక్కడ అడిగిన వాళ్ళని వాళ్ళు కూడా కొంత తెలుసు అని చెప్తున్నారు. అంటే లైక్ నేను అందరినీ అడగలేదు, సో నాకు తెలిసినంత వరకు చూపిస్తాను. ఇక్కడ భక్తులు కూడా చూడండి, లైన్లో ఎంతమంది ఉన్నారో, ఎంత క్యూ ఉందో. దగ్గర దగ్గర ఒక one one and half kilometre దూరం అంతా లైన్ ఉందన్నమాట, క్యూ ఉంది. సో మేము అప్పుడే వచ్చాం, ఇక్కడ ఉన్నంత వరకు చూసుకుంటున్నాం. సరే క్యూలో కొంచెం లేట్ ఆగి వెళ్దాము, అప్పుడు జనం తగ్గుతారు అన్నట్టు. సో రండి, ఈ ఇప్పుడు మనం టాపిక్ డైవర్ట్ చేయకుండా చెప్పేస్తాను గుడి గురించి, గుడి విశిష్టత గురించి. ఇది చోళుల కాలం నాటి గుడి అండి. అది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం, అంటే ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ ప్లస్ అనమాట ఆ గుడి కట్టి కూడా. వాళ్ళు ఇక్కడ వీరభద్ర స్వామి మీసాలతో ఉంటారనమాట. అలానే నంది స్వామివారికి ఎదురుగా ఉంటుంది, ఇటువైపు అమ్మవారు ఉంటారనమాట. ఇక్కడ స్వామివారికి అమ్మవారు ఎడమవైపున I mean ఉంటారనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనకి గండదీపాలు ఇస్తారు. సో గండదీపం అంటే ఏమిటి అంటే ఇక్కడ చెప్పేంత వరకు మన ఇంట్లో సమస్య కానీ ఒంట్లో సమస్య కానీ దాన్ని మనం గండం అంటాం. అది యొక్క ఆ సమస్య పరిష్కారమైన లేకపోతే మన ఆరోగ్య పరిస్థితి మెరుగైనా కానీ దాన్ని గండం తీరింది అని అంటాం. సో గండం తీరినాక ఆ దీపం ఎత్తుకొని తిరిగేదే గండదీపం. ఇక్కడ స్వామివారిని బాగా భక్తులు నమ్ముతారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ ఈ గండదీపం ఎత్తుకుంటే గనక స్వామివారు తమ సమస్యలను తీరుచు తీరుస్తారు అనేది ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం అన్నమాట. సో ఇక్కడ మీరు చూడండి, ఈ దీపాన్ని మనం నెత్తి మీద పెట్టుకొని మూడు సార్లు గుడి చుట్టూ తిరుగుతాము. ఇదంతా తిరునాళ్ళ ఆవరణ అండి. మంచిగా నేను మధ్యలో మీకు దీపాలు కూడా చూపించాను. సో రండి వచ్చేద్దాం. సారీ సారీ టాపిక్ డైవర్ట్ అయిపోతుంది కదా. ఓకే, ఈ గుడి ఆవరణలో మూడు సార్లు తిరిగి ఆ గండదీపాన్ని స్వామివారికి సమర్పిస్తారనమాట. సో ఇలా చేసినట్లయితే ఒకటి రెండు రకాలు చేస్తారు. మొదటిగా గండదీపం ఎత్తుకొని స్వామివారిని మొక్కుకుంటారు. స్వామి నాకు పలానా సమస్య ఉంది, నువ్వు తీరిస్తే మళ్ళీ నీ గండదీపం ఎత్తుకుంటాము అని ఒక రకంగా. రెండో రకంగా మనకి స్వామివారి గురించి అంటే ఎలా అంటే కరెక్ట్, స్వామి నీ వల్ల నా గండం తీరింది లేదా నా సమస్య తీరింది అందుకు గాను నేను నా మొక్కును తీర్చుకుంటున్నాను అన్నట్టుగా రెండుసార్లు అలా గండదీపం ఎత్తుతారు. మీరు ఇక్కడ బాగా గమనిస్తున్నట్టయితే చిన్న చిన్న పిల్లలు కూడా గండదీపాలు ఎత్తుకుంటున్నారండి. అంటే మీరు ఆలోచించండి, స్వామివారు ఎంత విస్ I mean ఎంత సత్యం గల వాళ్ళో, ఎంత తన శక్తిని చూపించుంటే భక్తులు ఇంతమంది వచ్చుంటారు. అండ్ ఇంకొకటి, ప్రతి ఇయర్ ఇది పౌర్ణమి రోజున స్టార్ట్ అవుతుంది ఈ తిరునాళ్ళు అనేది మాఘమాసంలో. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ లైక్ తిరునాళ్ళు ఇట్లా ఉపవాసం ఉండి మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఇస్తారనమాట మనకి. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఎంతమంది కాలక్రమేణా ఫస్ట్ మూడు రోజులు ఉండేవి తిరునాళ్ళు స్టార్టింగ్లో, తర్వాత అలా కాలక్రమేణా పెంచుకుంటూ ఇప్పుడు తొమ్మిది రోజులు తిరునాళ్ళు అనేవి జరుగుతున్నాయన్నమాట. సో చూడండి జనాలు లైక్ మీరు చూస్తున్నట్లయితే ఎట్లా ఉన్నారో. సో ఇదండి, ఇంకొక వీడియోతో వస్తాను. వెళ్ళే ముందు ఒక చిన్న subscribe, లైక్ చేయండి.